అప్పుడున్న టెక్నాలజీలో, ఆ కాలంలో అంతంత మాత్రం ఉన్న టెక్నాలజీలోనే యాభై ఎనిమిది టీఎంసీల నిజాం సాగర్ ప్రాజెక్ట్ నిర్మిస్తే ఇప్పటికీ ఒక్క దగ్గర కూడా ఒక క్రాక్ రాలే. అది అంటే అప్పుడు మీలాంటి చాలామంది అప్పుడు ఉన్న ఇంజనీర్లు ఉన్నారు. కానీ ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ వచ్చిన తర్వాత అంటే రాజకీయాలు మాట్లాడితే మళ్ళీ నేనేదో కాంగ్రెస్ టీఆర్ఎస్ తిట్టినట్టు అనుకుంటారు మీరు. నేను మేడిగడ్డ బ్యారేజ్ మేము ఐదుగురు మినిస్టర్లు హెలికాప్టర్ దిగి నడుచుకుంటే బ్యారేజ్ మీద పోతుంటే అసలు కొనేళ్ళ ఈ బ్యారేజ్కి వెళ్ళి ఆడికి పోయి మళ్ళీ రిటర్న్ వస్తామా, మధ్యాహ్నం కూలిపోతే దాని భయం వచ్చింది. అట్లా మొత్తం దిగిపడ్డది లోపల. నేను సివిల్ ఇంజనీరింగే చదువుకున్నా. సివిల్ ఇంజనీరింగ్ చదువుకున్నప్పుడు నేను కొన్ని ప్రాజెక్టులు కట్టినాం, చిన్న చిన్న బ్రిడ్జిలు కట్టినాం, ఇరవై లక్షలు ముప్పై లక్షలు. కానీ అంత పెద్ద బ్యారేజ్ కుంగిపోయిన తర్వాత ఏం కాదు లేదని చెప్పి అంత లైట్గా తీసుకున్న ఈ సమయంలో చాలా కొన్ని విషయాలు విన్నప్పుడు బాధ అనిపిస్తుంటుంది. ఒక ప్రాజెక్టు కట్టాలంటే దానికి వంద రకాల విశ్లేషణ చేసి రెండు సంవత్సరాల ఆలస్యమైన ప్రత్యేక ఎన్నో సలహాలు తీసుకొని కట్టాలి. నాగార్జున డ్యామ్ కట్టి డెబ్బై ఏళ్ళు అయింది, ఎక్కడైనా క్రాక్ వచ్చింది ఇప్పటికీ? అందుకనే ఈరోజు నిజంగా మీ అందరినీ గతంలో ఉన్న నిర్మించిన ప్రాజెక్ట్ నిర్మాణంలో పాపంచుకున్న స్వర్గీయులైన వారికి, ఇప్పుడు ఉన్న ఇంకా ఉన్నవారికి చేతులెత్తి నమస్కరిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని ఎప్పటికి కూడా గౌరవిస్తుంది. ఇంకా కూడా మేము కట్టబోయే త్రిపుల్ ఆర్ రోడ్డు మా గణపతి రెడ్డి గారు, ఇక్కడ మా ధర్మారెడ్డి గారు, మా ఆర్అండ్బి ఇంజనీర్లు ఉన్నారు. నిన్న మొన్న నేను ఆర్అండ్బి శాఖ మంత్రి కాక ముందుకెళ్ళే గడ్కరీ గారు ఎంటబడి మా రమణ నాయక్ గారు కూడా ఢిల్లీకి ఎప్పుడు వస్తూనే ఉంటారు. రెండు మూడు మాసాల్లోనే దాన్ని పట్టాలెక్కించబోతున్నాం. దాంట్లో కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ అందరూ కూడా మీ అనుభవాలను తీసుకుంటాం.